భక్తితో హరహరయని భజనాసే యుదామిప్పుడు మనము. గురు వీర బ్రహ్మము భజనాసే యుదామిప్పుడు మనము. చపలాత్వ గుణము లెల్లధునిమి కపటాత్వ బుద్ధిని కపటాత్వ బుద్ధిని కడద్రోసి నెల్ల విడచి తరిమి పడుతరముగ పర బ్రహ్మమునందున నిలచిర సద్గురు హరహరయని భజనాసే యుదామిప్పుడు మనము. గురు వీర బ్రహ్మము భజనాసే యుదామిప్పుడు మనము. అష్టామదమూల నడగ త్రోక్కి గురుధ్యానమునందున గురుధ్యానమునందున బట్టాభయ లందు మనుసు నిలిపి ఒట్టిది జగమని ఒనరుగా తెలుసుక గట్టిగా ఆత్మలో విఠల విఠల భజనాసే యుదామిప్పుడు మనము. నేనానే అహంకారము విడచి గురువీర బ్రహ్మము మనుసందు నిమిషమిడువక తలచి కరుణకు కనుపడే కళ్ళ జగంబని కరుణకు కనుపడే కళ్ళ జగంబని జనుచును తెలసుక అతి ఆశలో పడి తీరుగరామము రా తీరుగరామము తీరుగరాముని రాముని చేరియు భజనాసే యుదామిప్పుడు మనము. ధరలోన పోతూలూరి యందు గురువీర బ్రహ్మము నిండు మాది యందు ముందు అండపిండ బ్రహ్మాండమునందున నిండుగా నడిచేటి కాలము వ్రాసిన భజనాసే యుదామిప్పుడు మనము.
రావులమ్మ స్వామి.
ధరణీ మా దాపురంబునందు పరమేశదాసుడు గురువీర బ్రహ్మపాదమూలందు స్థిరముగా మ్రోక్కుచు మరుగున చేరియు స్థిరముగా జమో స్థిరముగా మ్రోక్కుచు స్థిరముగా మ్రోక్కుచు మరి గురు స్మరణ చే పరమ పరమ పరమపదంబరి గురువు గురుమంత్రంబులో భజనా సేయుదా ఇప్పుడు మనము. అనండి శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల మహారాజుకి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.